హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆది బ్లౌజ్ కొలత నుంచి చెస్ట్ లూజు ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇలా చెస్ట్ లూజ్ తీసుకుంటే ఈజీగా కటింగ్ అనేది వచ్చేస్తుందండి. బ్యాక్ పార్ట్ ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకున్నాను. ఈ నెక్కు సూటిగా ఈ చివరి నుండి ఆ చివరి వరకు మనకు సైడ్ స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఆ సైడ్ స్టిచ్చెస్ వరకు ఇలా నెక్ సూటిగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఒక మడత వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా మడత వేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ పార్ట్ కొలతలు తీసుకోవాలి. కింది వైపు హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా కట్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లైన్ మార్క్ చేసుకోవాలి. కింది వైపు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకొని షోల్డర్ కుట్టు ఎక్కడికైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో కలిపేసేయాలి. ఇప్పుడు కింది వైపు ఈ రెండు సమానంగా పట్టుకొని చివరి కుట్టు వరకు ఇలా సమానంగా పట్టుకొని రెండింటిని మిడిల్లో ఈ నెక్ పొడవు అనేది తీసుకోవాలి. కింది వైపు హాఫ్ ఇంచ్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా ఖర్చు కోసం, దానిపై నుండి నెక్ పొడవు అనేది తీసుకోవాలి. ఇలా ఎగ్జాక్ట్ మార్క్ చేసుకున్న తర్వాత పావించు ఖర్చు కోసం ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో ఒక మార్కింగ్ మనకు కనబడేలా మార్క్ చేసుకొని ఈ పైన మనం షోల్డర్కి మార్క్ చేసాం కదా, ఆ మార్క్ చేసుకున్న దగ్గరికి ఇలా నెక్ని సెట్ చేసుకోవాలి. ఇలా నెక్ను ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత నెక్ సూటిగా లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఎలా ఉందో అలా ఆది బ్లౌజ్కి నెక్ ఎలా ఉందో అలా సేమ్ మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచుల వరకు అయితే ఉంటుందండి నెక్ విడుతూ. నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు ఉంది. కింది వైపుకి ఇలా నెక్ మనకు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే స్టిచ్ చేయమంటారు కొందరు. అలాంటప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా పరుచుకొని ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని ఒక పావించు ఖర్చుకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా వస్తుంది. ఇప్పుడు షోల్డర్కి షోల్డర్ వైపు ఇలా చంక డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని ఖర్చుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఈ డౌను ఆది బ్లౌజ్ అంతే తీసుకోవాలి. ఖర్చుకు మనం ఎంతైతే తీసుకున్నామో చూడండి, ఇక్కడికి చంక డౌను మనకి ఎక్కడికైతే ఉందో కుట్టు వరకు తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ కుట్టు చివరి కుట్టు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఇలా కలిపేసేయాలి. స్కేల్తో ఈ రెండింటిని కలిపేసేయాలి. నెక్ షోల్డర్ కలిపి నాలుగున్నర ఇంచులు అయితే ఉందండి. ఈ మూల దగ్గరకు వచ్చేసి ఈ మూల రౌండ్ తిరిగే దగ్గర ఒకటి పావు ఇంచు తీసుకుంటే సరిపోతుందండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి, పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ కరువు స్కేల్తో ఈ రెండింటిని కలిపేస్తున్నాను. ఈ ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకున్నాను. అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి కట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. ఆది బ్లౌజ్కి మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత వస్తేనే బ్యాక్ పార్ట్ సెట్ అవుతుందండి. చూడండి, అంతే వచ్చిందా లేదా చూద్దాం. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే వచ్చిందండి, సేమే వచ్చింది మనకి. ఇలా వస్తేనే మనకి ముడతలు రాకుండా నీట్గా ఉంటుందండి బ్యాక్ సైడ్. ఎక్కువ తక్కువ వచ్చినా, తక్కువ వస్తేనేమో టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది, ఎక్కువ వస్తే లూజ్గా ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మ్యాచ్ అయిందా లేదా ఆది బ్లౌజ్కు చూసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే కట్ చేస్తున్నాను.
ఇక్కడ ఎగ్జాక్ట్ మనం కుట్టు వరకే ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ తక్కువ ఉంటే ఏమైనా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం మార్క్ చేస్తున్నాను. నడుము లూజు ఎంత ఉందో టేప్తో కొలుస్తున్నాను. ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి ఇలా ఫోల్డ్ చేసి కొలిచినప్పుడు ఇరవై ఏడు ఇంచులు వచ్చింది. దాంట్లో నాలుగో భాగాన్ని నేను తీసుకుంటున్నాను. ఇలా టేపుని నాలుగు మడతలుగా ఫోల్డ్ చేస్తే ఎంతైతే వస్తుందో అంత మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుండి వన్ ఇంచ్కి డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి, మిగతాది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాని దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఖర్చులకైతే మనం ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడి వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా పొడవు వచ్చేసి మూడున్నర ఇంచు డాట్ పొడవు తీసుకోవాలి. మూడున్నర ఇంచులు తీసుకోవాలి డాట్ పొడవు. ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు వెడల్పు తీసుకోవాలి. డాట్ పొడవు మూడున్నర ఇంచులు, ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ పొడవు కూడా బ్లౌజ్ పొడవును బట్టి తీసుకోవాలండి. ఇది చిన్న సైజు కాబట్టి నేను మూడున్నర ఇంచులు తీసుకున్నాను. పదమూడున్నర ఇంచులు అయితే ఉంది. దీనికి మూడున్నర ఇంచుల పొడవు తీసుకున్నాను. పద్నాలుగు ఇంచులు పదిహేను ఇంచులు ఉంటే నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చండి. ఇలా చివరికి క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే బ్యాక్ సైడు ముడతలు రాకుండా ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.